ఉన్నట్లయితే సర్వేలో సమాప్తం సమస్తం ఒకే పటంలో నలభై లక్షల ఇళ్ల వివరాలు అయితే ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూసుకుంటే ఓఆర్ఆర్ వరకు కూడా నగర విస్తీర్ణంలో కీలక అడుగులు అయితే వేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇదంతా కూడా ఓఆర్ఆర్కి సంబంధించి పటం అనమాట మొత్తం అంతా కూడా. అయితే హైదరాబాద్ బాహ్య వలయ రహదారి వరకు కూడా నగరాన్ని విస్తరించాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో జిహెచ్ఎంసీ భారీ సర్వేకు నడుం బిగించింది. దాదాపు నలభై లక్షల నిర్మాణాలకు సంబంధించి ఇరవై ఒక్క రకాల వివరాలను ఒకే పటంపైకి తెచ్చింది. దాని సాయంతో రెండు వేల యాభై బృహత్తర ప్రణాళికనైతే మరింత పకడ్బందీగా అమలు చేసేందుకు రూపొందిస్తున్నారు. ఇప్పటికే గ్రేటర్లో చేపట్టిన జిఐఎస్ ఇళ్ల సర్వేను ప్రామాణికంగా తీసుకొని దాన్ని శివార్లోని ఇరవై ఏడు స్థానిక సంస్థల పరిధిలో అమలు చేయాలని నిర్ణయించారు. అందుకు అన్ని ప్రభుత్వ శాఖలు కూడా సహకరించాలని ఈయనైతే కోరారు. ఇక లక్ష్యాలు చూసుకున్నట్లయితే మొత్తం జనా భవనాలను గుర్తించి మ్యాపింగ్ చేయడం, రోడ్లు, తాగునీటి, మురుగునీటి పైప్ లైన్లు, విద్యుత్ లైన్లు, చెట్లు, పార్కులు, పైవంతెనలు, నాలాలు, కార్యాలయాలు, ఆసుపత్రులు వంటి ఇరవై ఒక్క రకాల వివరాలు నమోదు చేయాలి. మౌలిక సౌకర్యాల్లో లోపాలను గుర్తించాలి. ఆస్తి పన్ను పరిధిలో లేని నిర్మాణాలు, పన్ను ఎగ్గొడుతున్న సంస్థలు, పరిశ్రమలు, ఇతరత్ర లోపాలను గుర్తించి ప్రభుత్వ ఆదాయం పెంపునకు చర్యలు తీసుకోవాలి. డిజిటల్ ఇంటి నెంబర్లతో నగరం మొత్తానికి కూడా సులువు కానున్న చిరునామాల గుర్తింపు ఎలా జరుగుతుందంటే మొదట నగరం మొత్తాన్ని డ్రోన్లు చిత్రీకరిస్తాయి. తర్వాత మహానగర ప్రాథమిక పటం వస్తుంది. అందులో జనావాసాల వివరాలను పటంపై ట్యాగ్ చేసి ఉంటుంది. మొత్తంగా అన్ని అంశాల్లో త్రీ డి పటం అయితే రూపొందుతుంది. ఇప్పటికే నిరూపణ గ్రేటర్లో మొత్తం ఇరవై ఐదు లక్షల ఇల్లు ఉండగా అందులో నలభై ఏడు వేల చిల్లర ఇళ్ల జీపీఎస్ జిఐఎస్ సర్వే ఇప్పటికే పూర్తయింది. అందులో పన్ను పరిధిలో లేని ఏడు వేల చిల్లర ఇల్లు, తక్కువ పన్ను చెల్లిస్తున్న పదివేల చిల్లర నిర్మాణాలు లెక్క తేలాయి. తద్వారా జీహెచ్ఎంసీకి ఇరవై ఐదు కోట్ల అదనపు ఆదాయం అయితే రాబోతుంది. గ్రేటర్ వెలుపల చూసుకుంటే గూగుల్ పటం ఆధారంగా జిహెచ్ఎంసీ వెలుపల ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఇల్లు ఉన్నట్లు అంచనా వేశారు. ఆ సార్లకి సంబంధించి ఇక క్షేత్రస్థాయికి వెళ్తే ఆ సంఖ్య పన్నెండు లక్షల పైనే ఉందని చెప్పేసి అంటున్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ సర్వే ఈ సర్వేలు అయితే చేయబోతున్నారన్నమాట. ఆస్తి పన్నుకు సంబంధించి telangana చుట్టూ అంటే మనకి హైదరాబాద్ సరౌండింగ్లో అవుటర్ రింగ్ రోడ్ వరకు కూడా ఉన్న ఇళ్ళన్నీ కూడా మ్యాప్ అయితే చేసి ఆస్తి పన్నులు అయితే సో కలెక్ట్ చేసేందుకు కీలక సర్వే అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.